హలో అండి, welcome to Saritha world. తెలంగాణలో ఉగాదికి స్పెషల్గా చేసుకునే Bakshalu అదేనండి Bobbatlu, oligalu. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కరు ఒక్కొక్కలా అంటారు, కానీ టేస్ట్లో మాత్రం ఎక్కడ తగ్గకుండా నోట్లో కరిగిపోతూ చాలా బాగుంటాయి. చాలామందికి ఇష్టమైన రెసిపీ కూడా ఇది. చేయడం కష్టం అనుకున్న వాళ్ళు కూడా నేను చెప్పే విధంగా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మీకు కూడా ఇలా ట్రై చేయండి, ఇలాగే ఎంత బాగా వస్తాయి. దీనికోసం ఫస్ట్ ఒక కప్పు శనగపప్పుని నీట్గా ఒక గంట ముందే నానబెట్టుకోవాలి కడిగి. గంట తర్వాత దీంట్లోకి 1కి 2 గ్లాసుల నీళ్ళు వేసి కుక్కర్లో 4 లేదా 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి, మెత్తగా అయ్యే వరకు. మామూలుగా పొయ్యి పైన అయినా సరే ఒక మెత్తగా అయ్యే వరకు పప్పును ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు ఒక గిన్నెలో మనం తీసుకున్న ఒక కప్పు పప్పుకి 2 కప్పుల మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకోండి. నేనైతే మైదా పిండితోనే చేస్తున్నాను. దీంట్లో పావు టేబుల్ స్పూన్ పసుపు, అంటే Bobbatlu మనకి కలర్గా కనిపించడం, మంచి కలర్ఫుల్గా కనిపించడం కోసం వేసుకుంటున్నాను. ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. 4 టేబుల్ స్పూన్ల కరిగించిన నెయ్యి వేసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇదంతా ఇలా కలిపి ఇలా పట్టుకుంటే మనకి కంపల్సరీ ఇలా పిండి ముద్దలాగా ఇలా ముద్దలా తయారవ్వాలి. ఒకవేళ అలా అవ్వకపోతే ఇంకొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసి కలిపి దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చూపించే విధంగా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి చాలా సాఫ్ట్గా ఉండాలి, అప్పుడే మనకి Bobbatlu మెత్తగా ఉంటాయి, లేకపోతే గట్టిగా ఉంటాయి. ఇలా కలిపిన దీనిపైన 1 టేబుల్ స్పూన్ నూనె కానీ నెయ్యి కానీ వేసి కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ చేసి మూత పెట్టి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి పప్పు ఉడికిపోయి ఉంటుంది కదా, పప్పులో ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే వాటర్ తీసేసి దీన్ని కొంచెం ఇలా మెదుపుకోవాలి. మెదుపుకున్న దీంట్లోకి ఒక కప్పు పప్పుకి 1 కప్పు బెల్లం తురుము వేసుకుని ఇదంతా ఇలా కలుపుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి ఇది దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా మనకి దగ్గర పడినప్పుడు అర టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుని ఇదంతా ఇంకొంచెం ఇలా కొంచెం దగ్గర పడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లగా అయిన తర్వాత మనకి ఇంకొంచెం ఇలా గట్టిగా అవుతుంది. ఇలా గట్టిగా అయిన దీన్ని పెద్ద నిమ్మకాయ సైజ్ బాల్స్ అనేవి చేసుకోవాలి. చేతికి ఏం రాసుకోని అవసరం లేదు, జస్ట్ ఇలాగే చేసుకుంటే మనకి అది ఆల్రెడీ గట్టిగా ఉంటుంది కాబట్టి చక్కగా అవుతాయి. చూడండి, ఇలా బాల్స్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టి ముందుగా కలిపి పెట్టుకున్న పిండి తీసుకుని పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలి. పిండి చూసారు కదా, నానిన తర్వాత మనకి ఇంకొంచెం సాఫ్ట్గా అయింది. కంపల్సరీ పిండి ఇలా ఉండేలాగా చూసుకోండి. ఇలా కలిపిన పిండిని మనం ఎంత సైజ్ పూర్ణం తీసుకున్నామో అంత సైజులోని పిండి ముద్ద తీసుకుని ఇలా రౌండ్గా చేసుకుని ఇలాంటి ఒక కవర్ కానీ అరిటాకు కానీ తీసుకుని దానిపైన కొంచెం నెయ్యి కానీ నూనె కానీ ఇలా ఈవెన్గా రాసుకోవాలి.
రాసిన తర్వాత ఈ పిండి ముద్దని పెట్టి దీని మధ్యలో పూర్ణం పెట్టుకోవాలి. ఇలా కొంచెం స్ప్రెడ్ చేసి దాని మధ్యలో ఇలా పూర్ణం పెట్టి సైడ్స్ మొత్తం ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసిన దీన్ని ఇలా కొంచెం తిప్పివేసి చేత్తో కొంచెం ఈవెన్గా అనుకుని దీనిపైన మళ్ళీ కవర్ ఇలా వేసి మనం చేత్తో ఇలా అంటే మనకి పిండి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా చక్కగా స్ప్రెడ్ అవుతుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చూడండి, వీలైనంత పల్చగా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి పెనం వేడయిన తర్వాత మనకి కొంచెం ఇది కవర్ పైన కాబట్టి చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఇలా తీయండి. ఒకవేళ అరిటాకు పైన చేసుకుంటే డైరెక్ట్గా ఆకుని ఇలా వేసి మళ్ళీ ఆకును తీసుకోవచ్చు, ఆకు కాలిపోదు కాబట్టి. మనకి కవర్ కాలుతుంది కాబట్టి ఇలా వేసి ఇది మనకి కొంచెం కాలేలోపు ఇంకో బొబ్బట్టు చేసుకోవాలి. మనకి ఇవి ఒక్కసారే చేసి పెట్టుకుని కాల్చుకోవడం కుదరదు. మనకి ఒకటి అటు కాలుతూ ఉంటే ఇటు ఇంకొకటి చేసుకోవచ్చు. మనకి ఇది సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చేసుకోవడానికి పెద్ద ప్రాబ్లం ఉండదు. ఇది చాలా ఈజీగా ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే మీకు చేయడం చాలా బాగా వస్తుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లేదంటే లో ఫ్లేమ్లో పెట్టుకుని అది మనకి కొంచెం అయ్యేలోపు ఇది చేసుకున్న తర్వాత ఇది కొంచెం కొంచెం చేసుకుంటూ నెక్స్ట్ ఈ బొబ్బట్టుని ఒక సైడ్ కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేసుకుని కొంచెం నెయ్యి కొంచెం ఎక్కువగానే పడుతుంది. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనె అయినా వేసుకోవచ్చు. వేసి రెండు సైడ్లు కూడా ఇలా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకుని వీటిని తీసి ప్లేట్లో పెట్టి అన్నిటినీ కూడా ఇలాగే కాల్చుకోవాలి చక్కగా. అన్నిటినీ కూడా ఇలా కాల్చుకున్న తర్వాత చక్కగా ఇలా ప్లేట్లో పెట్టి వేడివేడిగా కానీ చల్లగా అయిన తర్వాత కానీ కొంచెం నెయ్యి వేసుకుని సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా టేస్టీగా అచ్చం బయట కొన్న టేస్ట్తోనే ఉంటాయి. ఖచ్చితంగా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఎవరికైనా ఖచ్చితంగా నచ్చుతాయి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.